Hi friends, welcome to Dharani organic gardening. So ఈరో ఈ ఈరోజు వీడియో ఏంటంటే, మనం గానుగలోని దొరుకుతాయి కదండి, పప్పు చెక్క, నువ్వు చెక్క, ఆముదం చెక్క, నెక్స్ట్ వేరుశనగ చెక్క, కొబ్బరి చెక్క, ఇవన్నీ దొరుకుతాయి కదా. అవి చాలా తక్కువ రేటులో మనకైతే వస్తాయండి. సో వాటితో అయితే మనం మంచి పోషక ద్రావణం అయితే మన మొక్కలకి తయారు చేసి ఇస్తున్నామండి. సో అది ఇవ్వడం వల్ల మన ఈ సమ్మర్లోని చాలా ఫేస్ చేస్తాం కదండి మొక్కల నుండి. అదేంటంటే మొక్క ఎండిపోవడం, పువ్వులు ఎండిపోవడం, నెక్స్ట్ మొగ్గలు చిన్నగా రావడం, మొగ్గలు రాలిపోవడం, చాలా విధాలుగా అయితే మనం మొక్కల నుండి చాలా ఫేస్ చేస్తాం కదా. సో వాటిలన్నిటికీ మనం ఈ పోషక ద్రావణం ఇవ్వచ్చండి. సో ఇది అనేది నైట్రోజన్ లెవెల్స్ ఇందులో చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి మొక్కల్లో నైట్రోజన్ తక్కువైతే ఇలా ఈ విధమైన సమస్యలన్నీ వస్తాయండి. సో ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల నైట్రోజన్ అనేది మొక్కలకి అంది మన తొలి ఎలాగ మనకి మొక్కలైతే ఎంత చక్కగా పూస్తాయో సో ఆ విధంగా అయితే వస్తాయండి. సో మనకి ఇవన్నీ కూడా మొక్కల ఈ సారీ ఈ చెక్కలన్నీ కూడా మనకి గానుగ దగ్గర మనకు చాలా తక్కువ రేటుకి ఇస్తారండి. చిన్న చిన్న ముక్కలు అయితే చాలండి, మన మొక్కలకి ఎంతో పెద్ద చాలా ఎక్కువ ఫర్టిలైజర్ అయితే అవుతుందండి. అది అది మనం చాలా ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. మనం డైల్యూషన్ కూడా చాలా ఎక్కువగా చేయాలి. అంటే ఫర్టిలైజర్ అనేది ద్రావణం అనేది కొంచెం తీసుకొని ఆ వాటర్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడు డైల్యూషన్ బాగుంటే మొక్కలకి అనేవి చాలా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా అన్నీ ఆర్గానిక్గానే పెంచుకుంటున్నానండి. మీకు డౌట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి. నేను అన్నీ ఇలానే ఆర్గా ఆర్గానిక్గానే ఇస్తాను. ఏది డబ్బులు ఏవి ఖర్చు పెట్టకుండా, కెమికల్స్ ఏవి కెమికల్స్ ఏమీ ఇవ్వకుండా. సో నేను ఇలా ఇంట్లోనే తయారు చేసి ఇస్తానండి. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఫాలో చేసి మీరు కూడా మీ మొక్కల్ని చక్కగా పెంచుకోండి. సో నేనైతే అన్ని రకాల మొక్కల్ని మొక్కలకి ఫర్టిలైజర్ అయితే ఇస్తానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. సో ఈ వీడియో రీచ్ అవ్వడం వల్ల వాళ్ళు కూడా చూసి వాళ్ళు వాళ్ళ మొక్కల్ని చక్కగా పెంచుకుంటారండి. సో ఈ పోషక ద్రావణం అనేది మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. నెక్స్ట్ ఈ ఈ వీడియో అనేది ఫుల్గా చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఈ వీడియో ఎవరికి అర్థం కాక మళ్ళీ డౌట్స్ కామెంట్స్గా పెడుతున్నారు. సో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు ఫుల్ క్లారిటీగా అర్థమవుతుందండి. సో సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. సో ఈ విధంగా లైక్ చేసి తర్వాత అక్కడ సబ్స్క్రైబ్ అనేసి అనే బటన్ ఉంటుంది కదండి, దాన్ని టచ్ చేయండి. సో దాన్ని టచ్ చేసిన వెంటనే మీకు కిందనైతే మూడు ఆప్షన్స్ అయితే వస్తాయి. ఆల్ అన్న అక్కడ ఆల్ అనే నోటిఫికేషన్, ఆల్ అనే గంట సింబల్ దగ్గర టచ్ చేయండి. సో మీ వీడియో మీకు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్దామండి. సో అగోండి, ఇది ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? సో ఇదేనండి ఆ ఫర్టిలైజరు. అన్ని చెక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మన మొ మన మొక్కల్ని బట్టి మనం చిన్న చిన్న ముక్కలు తీసుకొని కొంచెం వాటర్లో మనం ఈ విధంగా అయితే సోక్ చేసుకోవాలండి. దాంతోపాటు కొంచెం బెల్లం వేసుకోండి ఫర్మెంటేషన్ అవ్వడం కోసం. చూసారా ఎంత చక్కగా ఫర్మెంటేషన్ అయ్యి ఎంత చక్కగా బాగుందో. సో ఎక్కువ రోజులు ఉంచకండి, స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. సో ఇది త్రీ డేస్ అయితే మనం మూత పెట్టేసి నీడలో ఉంచాలి. సో త్రీ డేస్ తర్వాత చూసారా ఎంత చక్కగా బాగా ఫ ఫర్మెంటేషన్ అనేది చాలా చక్కగా అయ్యింది. సో ఈ ఈ పప్పు చెక్కలన్నిటి మనం ఇందులో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. ఎందుకంటే ఇవి తొక్క కదండి, ఇవన్నిటి తొక్క తీసిన చెక్క కాబట్టి మన మొక్కలకి మంచిగా బలం అయితే అందుతుందండి. సో ఈ ఫర్టిలైజర్ అనేది మనం ఏ ప్లాంట్స్కైనా ఇచ్చుకోవచ్చండి, ఏమీ డౌట్ పడకండి. సో మనం ఇప్పుడైతే డైల్యూషన్ చేసుకుందామండి. అది డైల్యూషన్ అనేది ఎలా చేసుకోవాలంటే, సో చూస్తున్నారా, ఇది బిందె నిండా వాటర్ తీసుకున్నాను. ఇది ఒక ఎయిట్ నైన్ అంటే ఎనిమిది తొమ్మిది లీటర్లు ఉంటాయండి. సో ఎనిమిది తొమ్మిది లీటర్లు ఫుల్గా ఉన్నాయి కాబట్టి వాటర్ కొంచెం వాటర్ అనేవి సైడ్గా తీసుకుందామండి. సో మనం ఫర్మి మనం డైల్యూషన్ చేసుకోవాలి కదా. సో నేనైతే ఈ డైల్యూషన్ కోసం కొంచెం ఈ ఇక్కడ మగ్గు ఉంది కదండి, ఈ మగ్గుకి హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాను. సో ఇందులో అయితే వేసుకుందామండి. సో చూస్తున్నారా, ఈ హాఫ్ మగ్గుని నేను నైన్ లీటర్ అంటే తొమ్మిది లీటర్లు వాటర్లోని కలిపేసి డైల్యూషన్ చేస్తాను. సో ఈ తొమ్మిది లీటర్లు డైల్యూషన్ చేసేసరికి చూసారా, అయినా అప్పటికది చిక్కగానే ఉంది. సో మనం మీకు డౌట్గా మీకు డైల్యూషన్ చేయడానికి ఇబ్బందిగా ఉంటే కొంచెం ఎక్కువ వాటర్లో అంటే ఒక ఒక పాతిక లీటర్ బకెట్ ఉంటుంది కదండి. సో అందులో మీరు వేసేదేదో ఇప్పుడు ఇందులో వేసుకున్న కొంచెం డైరెక్ట్గా వేసుకొని అప్పుడు డైరెక్ట్గా కలిపేసుకొని అయినా మీరు అప్పుడు మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగానే చేసు కొంచెం ఈ విధంగా మనం డైల్యూషన్ చేసుకొని ఇస్తే కొంచెం మంచిదండి. సో చూస్తున్నారా, చిగుర్లు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో, గ్రీనరీగా ఉంది మొక్క. సో నేను ఈ విధంగా సమ్మర్లో కూడా ఇలా చక్కగా పెంచుకుంటున్నానండి. సో నేను ఈ ఫర్టిలైజర్ అయితే మార్నింగ్ ఇస్తున్నానండి. సో మార్నింగ్ ఇవ్వండి, ఎందుకంటే ఇది సన్ అనేది సన్లైట్ అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎండ చూస్తున్నారా మనకి ఎంత ఎక్కువగా ఉంటుందో, చాలా ఎక్కువగా అయితే ఎండలు వస్తున్నాయండి. సో అందుకోసం నేను మార్నింగ్ ఇస్తున్నాను. మీరు ఈ ఎండను చూసి మాది ఏ ఊరు కూడా మీరు గుర్తుపట్టేయచ్చు, అంత ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో మీకు మీకు అదే మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి మాది ఏ ఊరు అనేది. సో నేను ఈ ఈ వాటర్ని అయితే మీరు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. గులాబీ మొక్కలకి, కనకాంబరాలు, ఎండు కాకడాలు, సన్నజాజులు, విరజాజి, మల్లెపూలు, కూరగాయల ప్లాంట్స్, మందారాలు, నెక్స్ట్ అన్ని మొక్కలకి అంటే నిచ్చెమల్లి అండ్ చుక్కమల్లి అండ్ అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. And vegetable plants, flowering plants అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకుంటానండి. ఈ ఈ ప్లాంట్స్ ఇవ్వకూడదని ఏమీ ఉండదు. నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకుంటాను. ఆ వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకు లైక్ చేయమంటున్నానండి. So thank you for watching అండి. చూస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you for watching. So please like, share, subscribe చేసుకోండి. Bye bye.